నమస్తే, నేను కుసుమా శ్రీహరి. ఇప్పుడు మనం ప్రయాగరాజ్లో అష్టాదశ శక్తిపీఠం మీద ఉన్నామండి.
అలోక్ సంగరి.
అలోక్ శంకరి అంటున్నారు ఇక్కడ వారు, కానీ ఇక్కడ
అమ్మ శ్రీ అష్టాదశ శ్రీ అష్టాదశ మాదేశ్వరి శక్తిపీఠం.
మాదేశ్వరి శక్తిపీఠం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈశ్వరుడి చేతిలో సతీదేవి, ఆ చెయ్య గుత్తు భాగం పడిన చోటు మాట అండి, హస్తం పడిన చోటు.
హర హర మహాదేవ్.
ఇలా మనం లోపలికి వెళ్ళాలి.
శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తు.
పంతులు గారు మనం పట్టుకెళ్ళినవన్నీ పూజ చేస్తారండి. ఇక్కడ సబ్జా ఆకులు పూజ చేస్తారు, సబ్జా ఆకులతోటి. ఇక్కడ మనం కూడా స్వయంగా దీపం వెలిగించుకుని అమ్మవారికి చూపించుకోవచ్చు. మనం పూజ సామాన్లు తెచ్చుకున్నట్టయితే ఇక్కడే వెలిగించుకోవచ్చు, లేదంటే ఇక్కడే దొరుకుతాయి. అలా తలపైన ముసుగు వేసుకోవాలని చెప్పారు. నేను కూడా అలాగే తలపైన ముసుగు వేసుకుని దీపం వెలిగించి అమ్మవారికి చూపిస్తున్నానండి. మాదేశ్వరి అమ్మవారు శక్తిపీఠం, హస్తం పడిన చోటు ప్రయాగరాజ్. అందరూ బాగుండాలని నమస్కరించుకుంటున్నాను. మనకి ఇక్కడే రెండు శక్తిపీఠాలు అయితే ఉత్తరప్రదేశ్లో మనకి కనిపిస్తాయండి. చూసారా ఎంత బాగుందో గుడంతా.